హలో నానా, మీ అల్లుడు గారు మాట్లాడతారంట.
ఆ, హలో అల్లుడు.
మావయ్య గారు లెక్క రెడీ అయింది.
ఆ,
మొత్తం ఎనిమిది లక్షలు విత్ జిఎస్టి లెక్క ప్రకారం.
లెక్క లెక్కే.
కాకపోతే లెక్కలో చిన్న చేంజ్ అండి.
ఏంటి?
ఆ, మీరు నాకు పదిహేను లక్షలు కట్నం ఇచ్చేటప్పటికి నా జీతం ఇరవై ఐదు వేలు, ఇప్పుడు డెబ్బై ఐదు వేలు. మీ అమ్మాయి అందం పెరిగినట్టే నా జీతం కూడా రెండు రెట్లు పెరిగింది. ఆ లెక్క ప్రకారం మీరు కట్నం కూడా రెండు రెట్లు ఎక్కువ ఇవ్వాలి కదా. అంటే ఇంకో ముప్పై లక్షలు మీరే నాకు ఇవ్వాలన్నమాట. మీ ఎనిమిది లక్షలు పోను ఇరవై రెండు లక్షలు పంపించేయండి విత్ జిఎస్టి. అత్తయ్య గారు అన్నట్టు జనాలు లేకుండా పెళ్ళిళ్ళు అవుతున్నాయి కానీ జిఎస్టీ లేకుండా పేమెంట్లు అవుతలేదు మావయ్య గారు. ఏమే?
అయ్యా, ఈ లెక్కల గురించి నాకేం తెలుసు? నేను చిన్నప్పటి నుంచి లెక్కల పరీక్షల్లో ఫెయిలే తెలుసా. నాకు వంట పనుంది, అసలే మటన్ మీలాగే ముదురు, తొందరగా ఉడికి సావదు.
అబ్బా, మీరేమంటారు అత్తయ్య గారు?
అయ్యో, ఆ డబ్బు లెక్కలు మగాళ్ళు మగాళ్ళు మీరు చూసుకోవాలి కానీ ఆడవాళ్ళు మాకెందుకు అల్లుడు? ఏమండి అల్లుడు గారు ఏంటో అంటున్నారు చూడండి. నాకు ఎవరి గోతులో వాళ్ళే పడతారు సీరియల్కి టైం అయింది, వెళ్తాను.
అమ్మ నీ పెర్ఫార్మెన్స్, మొత్తం అందరూ కలిసి నన్ను గోతులోకి దింపేశారు కదే.
ఏమండి లెక్కల మాస్టారు ఉన్నారా?
నాకు కొంచెం తల తిరుగుతుంది అల్లుడు, తర్వాత మాట్లాడుకుందామా ఈ లెక్కల గురించి? అయినా అదెక్కడ తెల్లగా అయింది అల్లుడు, ఎదో పేడ మొహం అదీను. అదంతా మేకప్ అల్లుడు. ఉంటాను.
లేకపోతే లెక్కల గురించి మనల్ని అడుగుతారా?